బంగారం రేటు ఆల్ టైమ్ గరిష్ఠానికి చేరుకున్నాయి. అమెరికా చైనా సుంకాల యుద్ధం నేపథ్యంలో పెట్టుబడిదారులు సురక్షిత పెట్టుబడిగా భావించే పసిడి వైపు చూస్తున్నారు. బలహీనపడుతున్న డాలర్, అంతర్జాతీయ వాణిజ్య ఉద్రిక్తతలు బంగారం పెరుగుదలకు ప్రధాన కారణాలని అంటున్నారు. సోమవారం నాడు ఢిల్లీ బులియన్ మార్కెట్లో నైంటీ నైన్ పాయింట్ నైన్ శాతం స్వచ్ఛత కలిగిన పది గ్రాముల బంగారం ధర ఒక్కరోజే పదహారు వందల యాభై రూపాయలు పెరిగి తొంభై తొమ్మిది వేల ఎనిమిది వందల వద్ద ముగిసింది. దీంతో జీఎస్టీ కలుపుకుంటే తుది ధర లక్ష రూపాయల మార్కును చేరుకుంది. శుక్రవారం సెలవు అనంతరం సోమవారం market ప్రారంభం కాగానే పసిడి పరుగులు పెట్టింది. డాలర్ ఇండెక్స్ గత మూడు నెలల్లో పది శాతానికి పైగా క్షీణించి తొంభై తొమ్మిది మార్కు దిగువకు చేరింది. దీనికి తోడు అమెరికా చైనా మధ్య కొనసాగుతున్న వాణిజ్య యుద్ధం, ప్రపంచ ఆర్థిక వృద్ధిపై నెలకొన్న ఆందోళనలు సురక్షిత పెట్టుబడికి బంగారానికి డిమాండ్ పెంచుతున్నాయి. ఈ భౌగోళిక ఆర్థిక అనిశ్చితి నేపథ్యంలో పెట్టుబడిదారులు, వివిధ దేశాల సెంట్రల్ బ్యాంకులు బంగారాన్ని భారీగా కొనుగోలు చేస్తున్నాయి. అంతర్జాతీయ మార్కెట్లో స్పాట్ గోల్డ్ ఔన్స్ ధర మూడు వేల నాలుగు వందల డాలర్ల సమీపంలో ట్రేడ్ అవుతుంది. వివిధ దేశాల సెంట్రల్ బ్యాంకులు బంగారాన్ని కొనుగోలు చేస్తుండడం, ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్ పెట్టుబడులు పెరగడం కూడా ధరల పెరుగుదలకు దోహదపడుతున్నాయి. రాబోయే పండుగల సీజన్లో దేశీయంగా డిమాండ్ మరింత పెరిగే అవకాశం ఉందని నిపుణులు అంటున్నారు.